Praise the Lord అందరికీ. My hope is in you టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి మరియు ఈ ఆడియో వింటున్న అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట నా శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ముందుగా మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ ఉదయ దినమున ఆయన వాగ్దానం వినుటకు మనల్ని ఏర్పరచుకున్న దేవాతి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. నేటి దినం కొరకే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనం చదువుకుందాం. దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారంటే, ఇక్కడ ఎట్టి విధంగా అయితే దావీదు అన్ని విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తించగా యెహోవా అతనికి తోడై ఉన్నారో, అదే విధంగా మనకి తోడుగా ఉంటానంటున్నారు. మనకి తోడుగా ఉండి నడిపిస్తానంటున్నారు ఈరోజు మనతో దేవుడు. మరి సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా దావీదుని దేవుడు ఎలా హెచ్చించాడో చూసుకుందాం. 5వ వచనం, మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 5వ వచనం. దావీదు సౌలు తనను పంపిన చోటుకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతన్ని నియమించెను. సౌలు దగ్గర ఒకప్పుడు తన మామ దగ్గర యుద్ధాలు చేస్తూ ఉన్న దావీదు తనకిచ్చిన ప్రతి ఒక్క పనిలో కూడా సుబుద్ధి కలిగి చేశాడంట. ఇక్కడ దేవుడు కూడా అంటున్నాడు, సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు దావీదు, నేను అతనికి తోడై ఉన్నాను, అతనికి నేను తోడై ఉన్నా. ఇక్కడ దేవుడు దావీదు గారికి తోడై ఉన్నారు కాబట్టే ఆయన సుబుద్ధి కలిగి ప్రవర్తించారు. ఇక్కడ ఆయన సుబుద్ధి కలిగి ప్రవర్తించారు కాబట్టే సౌలు తనకున్న యోధులందరి మీద కూడా దావీదు గారిని నియమించారు. అదేవిధంగా 15వ వచనం, 18వ అధ్యాయం 15వ వచనంలో చూసుకుంటే, దావీదు మిగుల సుబుద్ధి గలవాడే ప్రవర్తించుట సౌలు చూచి మరీ అధికంగా అతనికి భయపడెను. ఇక్కడ ఒక మనిషి, మనం చాలాసార్లు వింటాం, మనం దేవునికి భయపడితే మనల్ని చూసి అందరు భయపడతారంట. ఇక్కడ రాజైన సౌలు తన అల్లునికి జస్ట్ ఒక యుద్ధం చేసే వ్యక్తికి భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడంటే because of, ఎందుకంటే అతను సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తున్నాడు కాబట్టి. ఈ సుబుద్ధి అనేది ఎలా వస్తుంది? ఈ సుబుద్ధి అనేది మనకు ఎలా వస్తుంది అంటే, సామెతల గ్రంథంలో ఉంటుంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే సుబుద్ధి కలిగి ఉండుట. సుబుద్ధి అంటే ఏదో క్రియేట్ చేసుకుంటే వచ్చేది కాదు, లేకపోతే ఎవరి దగ్గర కొనుక్కుంటే వచ్చేది కాదు, లేకపోతే నేర్చుకుంటే వచ్చేది కాదు. కానీ యెహోవా యందు మనం భయభక్తులు కలిగి ఉంటే ఆటోమేటిక్గా సుబుద్ధి అనేది మనలోకి వస్తుంది. సామెతల గ్రంథంలో దేవుడు అంటారు, తెలివికై నువ్వు మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. నిజమే, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. సుబుద్ధి కలిగి జీవించడం అంటే ఒకటే, మోకాలేసి ప్రార్థన చేసి ప్రభువా, ఇదే ఈ పదము సుబుద్ధి అనేది ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే వైస్ అని ఉంటుంది. ప్రభువా, తెలివి జ్ఞానం అంటే ఏంటో నాకు తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు ఈ ప్రపంచంలో అని మనందరము మరి మోకాలేసి ప్రార్థిస్తే ఆ తెలివి అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి అన్నీ దేవుడే ఆ భయభక్తుల్లోనే మనకు నేర్పిస్తాడు. మన బైబిల్లో చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ తెలివి వాళ్ళు, జ్ఞానవంతులు అని కాదు, కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి సుబుద్ధి కలిగి జీవించారు కాబట్టే అధిపతులైనారు. వాళ్ళు ఎవరనగా యోసేపు గారి జీవితం. యోసేపు గారు దేవుని యందు భయభక్తులు కలిగి సుబుద్ధి కలిగిన వారు. ఆయన ప్రధానమంత్రి అయ్యారు ఐగుప్తు దేశానికి. అదేవిధంగా మొర్దెకై గారు ఆయన సుబుద్ధి కలిగి ప్రతి ఒక్క విషయంలో ఎవరికి భయపడలేదు, కానీ సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు కాబట్టి ఆయన కూడా రాజు తర్వాత రాజు అంతటి వాడయ్యాడు. ఇలా చాలామంది మనం బైబిల్లో చూసుకుంటే ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. దానియేలు గారు అవ్వచ్చు, నెహెమ్యా గారు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా ఎక్కడో నుంచి జ్ఞానం రాలేదు, తెలివితేటలు రాలేదు, ఏవి వాళ్ళు అభ్యసించలేదు, విద్యలు అభ్యసించలేదు, ఏ పెద్ద పెద్ద స్టడీస్ చేయలేదు. కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల జ్ఞానం ఏంటో గ్రహించి, తెలివేంటో గ్రహించి, సుబుద్ధి కలిగి ప్రవర్తించి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తాడు కాబట్టి గ్రహించి వాళ్ళు నడుచుకున్నారు కాబట్టి ఒక దినంన వాళ్ళు గొప్ప వ్యక్తులుగా, అధిపతులుగా మారారు. ఈరోజు మనందరితో కూడా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, మనము భయభక్తులు కలిగిన వారమే, కానీ మరి సుబుద్ధి కలిగి ఉన్నామా? ఆయన చెప్పింది విని ఫాలో అయినప్పుడు మనం అందరము సుబుద్ధి కలిగిన వాళ్ళం అవుతాం. ఆ బుద్ధిని మనం చూపించినప్పుడు దేవుడు మనం ఉన్న ప్లేస్లోనే, మనం ఎక్కడైతే ఉన్నాం, మన స్టడీస్లో అవ్వచ్చు, మన జాబ్స్లో అవ్వచ్చు, మనం చేస్తున్న వ్యాపారంలో అవ్వచ్చు, అన్ని విషయాలలో కూడా మనం ఒక అధికారి కింద పనిచేస్తున్న వాళ్ళం అవ్వచ్చు, అన్ని విషయాలలో ఏ పని చేస్తున్నప్పటికీ కూడా మనల్ని అధిపతులుగా, యోధులందరి మీద అధిపతులుగా నియమిస్తానంటున్నాడు. మనందరము కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి సుబుద్ధి కలిగి బ్రతకడానికి జీవించినప్పుడు ఆయన కృపను బట్టి ఆయన ఎక్కడ హెచ్చించాలో, అత్యధికంగా ఎక్కడ నిలవబెట్టాలో, మనం ఊహించిన వాటికంటే అద్భుతమైన గొప్ప స్థితిలో దేవుడు నిలబెడతారు. దేవుడు ఈ చిన్ని వాగ్దానాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you. Praise the Lord.